ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున sri lalitha sahasranama భాష్యంలోని 271 నామం నుంచి అయితే మనము విందాం. ఇంతవరకు 270 వరకు విని ఉన్నాం కదా. ఈ రోజున 271 నామం గురించి అయితే మనము విందాం. ఎవరైతే వినని ఉన్నారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున 271 నామం నుంచి అయితే విందాం. ఓం శ్రీమాత్రే నమః. 271 నామము ఈశ్వరి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఈశ్వరి అయి నమః అని చెప్పాలి. ఈశ్వరి అంటే ఈశ్వరుని యొక్క శక్తి రూపంలో ఉండినది అని అర్థం. సమస్త ప్రపంచానికి అధిష్టాత్రి అయిన అమ్మవారు ఇంతకుముందు ఈ నామంలో చెప్పిన తిరోధాన కృత్యాన్ని ప్రపంచ బ్రహ్మలలో నాలుగో వాడైన ఈశ్వరుని రూపంలో చేస్తుంది కాబట్టి ఈశ్వరి అనే నామం వచ్చింది. మాయాతీతుడిగా ఉండే జగత్ప్రభునకు పరబ్రహ్మ అని, మాయతో కూడిన ప్రభువుని ఈశ్వరుడని అంటారు. ఇటు ఈశ్వరుడు తన ఈశ్వరీ శక్తితో తిరోధాన కృత్యాన్ని నిర్వహిస్తాడు. ఈశ్వరీ శక్తి రూపంగా ఉండినదని ఈ నామానికి అర్థం అన్నమాట. 272వ నామము సదాశివ. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సదాశివాయ నమః అని చెప్పాలి. సదాశివ అంటే సదాశివ స్వరూపిణి అని అర్థం. పంచబ్రహ్మల్లో ఐదో వాడు సదాశివుడు. శుద్ధ తత్వము లక్షణము గలవాడు. మహాప్రళయంలో కూడా సాక్షిభూతుడిగా ఉండే పునఃసృష్టి కార్యానుగ్రహ సంపన్నుడు. ఇట్టి సదాశివునితో అభేదం కలది అమ్మవారు. అందుకని అమ్మవారికి సదాశివ అనే నామము వచ్చింది. సదాశివునితో అభేదం కలది అని ఈ నామానికి అర్థం. తర్వాత 273 నామము అనుగ్రహద. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనుగ్రహదాయే నమః అని చెప్పాలి. అనుగ్రహ అంటే అనుగ్రహమును, దా అంటే ఇచ్చినది. కల్పాంతంలో తన కుక్షి అందు గుప్తంగా ఉంచుకున్న సృష్టి కారణ బీజాలను కల్పారంభంలో పునఃసృష్టిగా అనుగ్రహిస్తుంది కాబట్టి అనుగ్రహద అనే నామం అమ్మవారికి వచ్చింది. ప్రపంచంలో తన స్థాయికి తగినట్లుగా ఇంకొకరికి ఇచ్చే గుణం ఉంటే అటువంటి వారికి పుచ్చుకునే అవకాశం కూడా వస్తుంది. అంటే దానం ఎక్కడ ఉంటే అనుగ్రహం అక్కడ ఉంటుంది అని అర్థం. మనకన్నా తెలివిలో తక్కువ ఆర్థికంగా, మనకన్నా తెలివిలో తక్కువ ఆర్థికంగా తక్కువ బలంలో తక్కువైన క్రింది వారికి మనం చెయ్యి అందిస్తే మనం భుజం మీద పై వారి చెయ్యి ఉంటుంది. అంతేగాని ఎప్పుడూ పై వాని అనుగ్రహం కోసం చూస్తే రాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి ఈ నామాన్ని అనుగ్రహదాయే నమః అని చెప్పిస్తే ఆవిడ అనుగ్రహాన్ని వర్షిస్తుంది. నిద్రాణమై నిశ్చేతనంగా అపరిపూర్ణంగా పడి ఉన్న ప్రణాళికలు కార్యక్రమాలు అన్నీ మళ్ళీ చక్కబడి ప్రారంభమవుతాయి. అనుగ్రహమునిచ్చినది అని ఈ నామానికి అర్థం. తర్వాతది 274 నామము పంచకృత్య పరాయణ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచకృత్య పరాయణాయే నమః అని చెప్పాలి. పంచకృత్య అంటే సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహాలనే 5 కృత్యముల యందు పారాయణ అంటే ఆసక్తి కలది అని అర్థం.
తను చేయవలసిన విధులను సక్రమంగా ఇష్టపడి చేయడం అన్నింటికన్నా ఉత్తమ ధర్మము. ఉత్తమ ధర్మ లక్షణమును ఈ విషయాన్ని అమ్మవారు తాను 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 నిర్వర్తించవలసిన కృత్యాలను ఆసక్తితో నిర్వర్తించడం ద్వారా తెలియజేస్తుంది అని ఈ నామం ద్వారా మనం తెలుసుకోవాలి. ఒక ధర్మాన్ని పాటిస్తే జరగవలసిన అన్ని ఒకదాని తర్వాత ఒకటి సక్రమంగా సృష్టి ప్రణాళికలాగా జరుగుతాయి అని సూక్ష్మార్థం. నిర్వహించవలసిన పంచకృత్యాల యందు ఆసక్తి కలది అని ఈ నామానికి అర్థం. 239వ నామమైన చంద్రవిద్యానామం నుంచి 274వ నామం అయిన పంచకృత్య పారాయణ అనే నామం వరకు చెప్పబడినవన్నీ చంద్రవిద్యకు సంబంధించిన విశేషాలు అన్నమాట. ఇక మనం చెప్పబోయే వినబోయే భానుమండల మధ్యస్థ నామం మొదలు పుణ్య ఫల ప్రదానం వరకు భానుమధ్యకు సంబంధించిన విశేషాలు చెప్పబడతాయి అన్నమాట. తర్వాత 275వ నామం భానుమండల మధ్యస్థ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు భానుమండల మధ్యస్థాయే నమః అని చెప్పాలి. భానుమండల అంటే సూర్యుని మండలం నందు, మధ్యస్థ అంటే కేంద్రం వద్ద ఉండునది అని అర్థం. అంతర్లీనమై లయమై ఉన్న సృష్టి ఆకాశం ఇమ్మడి ఉంటుంది. దీన్ని ఆంగ్లంలో ఆల్ సబ్జెక్టివిటీ అంటారు. దాంట్లోంచి మేల్కాంచి అబ్జెక్టివిటీ ఇంతవరకు రావడమే తారకలు బయటపడడం. కాబట్టి సూర్యుడు లాంటి తారకలన్నింటినీ ఆకాశానికి చిల్లులాగా ఊహించవచ్చు. అలాంటి ఒక చిల్లులు చుట్టూ ఏదో మండలంలాగా ఉన్నట్లు మన భ్రాంతి పడేదే భానుమండలం. భానుమండల పదాన్ని భా ప్లస్ అనుమండల అని విడదీస్తే భా వెలుగును, అనుమండల అంటే అనుసరించి ఏర్పడు మండలమునకు, మధ్యస్థ అంటే మధ్యన ఉండునది అని అర్థం వస్తుంది. అంటే అమ్మవారి వెలుగుకు కేంద్రమని, వెలుగుకు ఉత్పత్తి స్థానమని అర్థాలు వస్తాయి. ఈ అర్థాన్ని బట్టి ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికి సంబంధించినదైనా వెలుగు లేదా తేజస్సు ఉంటే ఆ వెలుగుకు తేజస్సు ఉత్పత్తి కారణము అమ్మవారిని గ్రహించాలి. అంటే సూర్యుడు, అగ్ని, ఇతర తారకలన్నింటి వెలుగుకు అమ్మవారి కేంద్రం కారణము కూడా. వెలుగుల ముద్ద అమ్మవారిని పీఠికలో చెప్పబడింది కదా. సూర్యమండల మధ్యవర్తి, సూర్యాంతర్వర్తి వెలుగులకు ఉత్పత్తి స్థానము అని అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. తర్వాత 276 నామము భైరవి. ఇది 3 అక్షరాలు. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు భైరవ్యై నమః అని చెప్పాలి. భైరవి అంటే భైరవి స్వరూపిణి. ఇంతకు పూర్వం చెప్పిన నామాల్లో వెలుగులకు కేంద్రమని, భానుమండలం వంటి అన్ని తారకల మండలాలకు ఏర్పడడానికి వెనుక ఉన్న తేజస్సుకు అమ్మవారి కేంద్రమని, ఉత్పత్తి స్థానమని చెప్పబడింది. ఆ కేంద్ర స్థానంలో ఉండే అమ్మవారికి ప్రత్యేకమైన పేరు ఉంది, అదే భైరవి నామం. తెల్ల జిల్లేడును అర్కం అంటారు, సూర్యుడు కూడా అర్కుడు అంటారు. అంటే సూర్యునికి తెల్ల జిల్లేడుకు సంబంధం ఉందన్నమాటే కదా. సాయన సిద్ధాంతాన్ని అనుసరించి సూర్యుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో ఉన్నప్పుడు, అనగా జూన్ 24 నుంచి జూలై 8వ తేదీ మధ్య ఉన్నప్పుడు పుష్యార్క యోగం అని వస్తుంది. ఆ రోజున తెల్ల జిల్లేడు వేరు తీసి దాన్ని శుభ్రం చేసి పూజించి రాగి తాయెత్తులతో కానీ వెండి తాయెత్తులతో కానీ ఉంచి ధరిస్తే చాలా భౌతికమైన మానసికమైన రుగ్మతలు నివారింపబడతాయి. ఓం గృణి సూర్య ఆదిత్య ఓం అని సూర్య మంత్రాన్ని కూడా జపిస్తే ఇంకా మరింత ఆనుకూల్యం దీనికి సిద్ధిస్తుంది. తెల్లార్జిల్లేడు అనే కాక ఉమ్మెత్త అనే సంస్కృత పదం అని కూడా భైరవి అంటారు. ఇంతకు పూర్వం మహాభైరవ పూజిత అనే నామంలో చెప్పిన 8 మంది భైరవుల్లో ఉన్మత్త భైరవుడు కూడా ఉంటాడు. మానసిక రుగ్మతలు, పిచ్చి అన్ని మనం హిస్టీరియా అంటాం. మొదలు కూడా ఉన్మత్త భైరవునికి సంబంధించిన ఉమ్మెత్త కాయ నుండి తీసే అహో హోమియో ఔషధులు నివారణ అవుతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పడం ఎందుకంటే భైరవి అనే నామం వెలుగుకు కేంద్రం, ఉత్పత్తి స్థానము అయిన అమ్మవారినే సూచిస్తుంది. కాబట్టి పరోక్షంగా అమ్మవారి ఈ రుగ్మతలన్నింటినీ చక్కదిద్దేది అని అర్థం చేసుకోవడానికి మార్తాండ భైరవ రూపంలో సూర్య సంబంధమైన గుండె రక్త ప్రసారణిక రుగ్మతలను, ఉన్మత్త భైరవ రూపంలో మానసిక రుగ్మతలను అమ్మవారు నివారిస్తుంది. ఈ భైరవి నామంలో ప్రతిపాదింపబడే అమ్మవారు అనాహత చక్రానికి సంబంధించిన ద్వాదశ దళ పద్మంలో పద్మ మధ్యంలో ఉన్నట్లు ధ్యానించాలి. హృదయం సింహరాశి చేత సూచించబడుతుంది. ఈ సింహరాశికి వెలుగుల మూర్తి అయిన సూర్యుడు అధిపతి అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుందనమాట. 12 సంవత్సరముల కన్యను కూడా భైరవి అనే అంటారు. భైరవి అనే పేరుతో పిలువబడే వెలుగుల కేంద్రం 12 సంవత్సరాల కన్య అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 277 నామము భగమాలిని. ఇది ఐదాక్షరనామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భగమాలిన్యే నమః అని చెప్పాలి. భగ అంటే వెలుగుతూ గమనము చేయువారిచే, మాలిని అంటే మాలిక లేదా హారముగా అని అగుపించినది అని అర్థం. సూర్యుడు ఇతర తారకలు వెలుగుతూ ఆకాశంలో గమనిస్తూ ఉంటాయి. అందుకని సూర్యుడిని గగనమణి అంటారు. 12 రాశులు ప్రకాశించి 12 రాశుల లక్షణాలు గల సూర్యబింబ తాలూకు 12 రకాల మణుల నిరంతర గమనాన్ని కాలచక్రంలో మనం చూస్తాం. కాలస్వరూపిణి అమ్మవారికి ఇవి మాలికాభరణాన్ని రూపొందిస్తాయి. అందుకని ద్వాదశ ఆదిత్యులను మాలికగా కలిగిన అమ్మవారిని భగమాలిని అంటారు. ద్వాదశ ఆదిత్యుల పేర్లు అనుబంధంలో మనం తెలుపు ఇదివరకు చెప్పుకున్నాం. మనం చూసే వెలుగు వాస్తవానికి వెలుగు చిగుళ్ళ ఏకాంత త్వరిత గమనం వల్ల ఏర్పడినదే. కానీ సృష్టి దృష్టి స్థిరత లక్షణం వలన వెలుగు నిరంతరం ఉన్నట్లు అనిపిస్తుంది. ఇలా కనబడుతూ కనబడకుండా త్వరితంగా సాగి వెలుగుల మాలను అమ్మవారి భగమాలిని నామానికి అర్థంగా చెప్పుకోవచ్చును. ప్రాణమున్న జీవి బ్రతుకుతున్నట్లు లెక్క. కనురెప్పలు మూతపడుతూ తెరుచుకుంటూ ఏకాంతరంగా జరిగితేనే అది చైతన్యానికి జీవలక్షణానికి గుర్తు. అంతేగాని ఎప్పుడూ కన్నులు మూసుకుని ఉన్నా లేదా తెరుచుకుని ఉన్నా అది శవలక్షణమే అవుతుంది. కానీ శివలక్షణం కాదు. ఈ విధంగా చీకటి వెలుగులతో త్వరితగతిని సాగి శాశ్వత కాల స్వరూపిణి కాబట్టి అమ్మవారు భగమాలిని అన్నారు. పగలు సూర్యుడు కనబడుతూ రాత్రి కనబడకుండా ఇలా నిరంతరం జరుగుతూ ఉండడం వల్ల కాలచక్రం తిరుగుతూ సృష్టి కొనసాగుతుంది. ఒక సంవత్సర కాలంలో త్వరితగతిని సాగి ఈ గమనాన్ని ఊహిస్తే ఆ దృశ్యం ఆకాశంలో ఒక వెలుగుల మణిమాలలా భాసింపజేస్తుంది. అదృశ్యంగా విశ్వంలో భాసించే అమ్మవారిని భగమాలినిగా చెప్పుకోవచ్చు. భగ అనే పదానికి ఐశ్వర్యం అని కూడా అర్థం ఉంది. ఒకటి కన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్న వాటిని కూర్పును మాల లేదా మాలిక అంటారు. మాలిక కలదానిని మాలిని అంటారు. ఐశ్వర్య రాలుంటాయి. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్య అష్టైవక్షాణం భగ ఇతీరితాః అంటే సమగ్రత్వము, వీర్యము, కీర్తి, సంపద, జ్ఞానము, వైరాగ్యము, వీటిని షడ్గుణైశ్వర్యాలు అంటారు. ఈ ఆరింటిని కలిగిన అమ్మవారిని భగమాలిని అంటారు. ఈ నామానికి రాబోయే భగవతి నామానికి గల తేడా భగవతి నామ వివరణాంతరంలో మనం చెప్పుకుందాం. ఆకాశంలో వెలుగుతూ గమనించే తారకాదులను మాలగా కలిగినది అని, ద్వాసాదిత్యులు మాలగా కలిగిందని, చీకటి వెలుగులతో త్వరితగతిని ఏకాంతంగా సాగే కాలస్వరూపిణని, రేయింబవళ్ళు కనబడకుండా కనబడుతూ ఆకాశంలో సాగే సూర్యబింబాలను మాలికగా కలిగినదని, షడ్గుణైశ్వర్యాలను మాలగా కలిగినది అని ఈ నామానికి అర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 278 నామం పద్మాసన. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పద్మాసనాయ నమః అని చెప్పాలి. పద్మం అంటే పద్మం, ఆసన అంటే నిలవుగా కలిగినది అర్థం. సాధ్య స్థితిలో ఉన్న చోటు పద్మంలాగా విచ్చుకుంటే దాంట్లోంచి సృష్టిగా వ్యక్తమయ్యేది కాబట్టి అమ్మవారు పద్మాసన. సుషుమ్నా మార్గంలో మూలాధారాది షట్ పద్మాసని కాబట్టి పద్మాసన. సహస్రార పద్మాన్ని నిలయంగా కలిగింది కాబట్టి పద్మాసన. సూర్యకిరణాలు పడంగానే అడ్డుకున్న చోటు పద్మంలాగా విచ్చుకుంటుంది, దాన్ని ఆసనంగా కలిగినది కాబట్టి అమ్మవారు పద్మాసన. చోటు వ్యాకోచిస్తుంది, చోటు శ్వాసిస్తుంది, చోటు స్పందిస్తుంది. ఇలాంటి ధర్మాలకు ఒక నమూనా పద్మ. ఎందుకంటే సూర్య రశ్మికి పద్మం వ్యాకోచిస్తుంది, పగలు రాత్రి విచ్చుకుంటూ తెరుచుకుంటూ శ్వాస తీసుకుంటుంది. సంకోచ వ్యాకోచ ధర్మాలతో స్పందిస్తుంది. చోటుకి పద్మానికి ఉండే ఈ సమాన ధర్మం శాశ్వతమైంది. అందుకే ఈ సృష్టి ఆవిర్భావాన్ని పద్మంతో పోల్చి చెబుతారు పద్మపురాణంలో. కాబట్టి అమ్మవారి పద్మాసన విశ్వ సృష్టి గురించి ఎన్నో క్రొత్త సిద్ధాంతాలు చెప్పినా వాటి శాశ్వత ధర్మ లక్షణాల గురించి చెప్పే మౌలిక సూత్రాలు వేద పురాణాది ప్రాచీన గ్రంథాల్లో ఉంటాయి. చోటు అనే పద్మాన్ని ఆసనంగా గలది, మూలాధార సహస్రారాది పద్మాలయం వికసించినదని, సహస్రార పద్మనేలలో ఆసీనురాలైనదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 279 నామం భగవతి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భగవత్యే నమః అని చెప్పాలి. భగవతి అంటే భగశబ్ద స్వరూపిణి. భగవతి అన్న భగమాలిని అన్న అర్థం దాదాపు ఒకటైనా ఈ నామాలను జపించి జ్ఞానం చేయడంలో చిన్న తేడా ఉంది. మనం అమ్మవారిలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగవతి అవుతుంది, అమ్మవారు మనలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగమాలిని అవుతుంది. అయితే ఇలా చెప్పిన అర్థమయ్యే ఉండదు. ఎందుకంటే అందుకే ఇంకా బాగా అర్థమయ్యేలా వివరిస్తాను, వినండి. ప్రపంచంలో అందరూ ఎవరికి వారు తాము అమ్మవారిలో ఉన్నట్లు ధ్యానం చేస్తే అప్పుడు అందరూ అమ్మవారినే ఒకే వెలుగులో ఉండి ప్రపంచంలో ఆ అమ్మవారినే ఒకే వెలుగు ఉంటుంది. ఆ ఒకే వెలుగును శ్రీ లలితాదేవి యొక్క భగవతి నామంగా అర్థం చేసుకోవాలి. పైన చెప్పిన విధంగా కాకుండా ప్రపంచంలో అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ హృదయాల్లో అమ్మవారు ఉన్నట్లు ధ్యానం చేస్తే అప్పుడు ఒక్కొక్కరికి హృదయాల్లో ఒక్కొక్క అమ్మవారు చొప్పున వరుసగా అందరి హృదయాల్లోనూ వేరు వేరు అమ్మవార్లు వెలుగుతూ ఉంటాయి. ఇలా అందరి హృదయాలను వెలుగుతూ ఉండే వేరు వేరు అమ్మవార్ల యొక్క వరుసను అంటే అమ్మవారు మాల హారం ను శ్రీ లలితాది యొక్క భగమాలని నామంగా అర్థము చేసుకోవాలి. చైతన్య ప్రకాశ స్వరూపుణని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 280 నామము పద్మనాభ సహోదరి. ఇది 8 అక్షరాము. ఈ నామతో అమ్మవారు నమస్కరించేటప్పుడు పద్మనాభ సహోదరి అయిన నమః అని చెప్పాలి. పద్మనాభ అంటే విష్ణుమూర్తి యొక్క సహోదరి సోదరి. నారములు అంటే నీరు అని అర్థం. నారములు నుండి తామరకాడ పైకి వచ్చి దానిపైన విచ్చుకోబోయే పద్మం వస్తుంది కదా, ఆ తామర పువ్వు విచ్చుకోక పూర్వం చోటుకు చీకటి రాత్రి అవుతూ తామర పువ్వు విచ్చుకుంటే చోటుకు వెలుగు తెల్లారడం అవుతుందన్నమాట. అంటే చోటుకు తెల్లారక పూర్వం నారాయణుడు నలుపు, తెల్లారిన తర్వాత అమ్మవారు తెలుపు ఉన్నారన్నమాట. అంటే తెల్లారిన తర్వాత వచ్చి అమ్మవారు తెల్లారక పూర్వం ఉండే నారాయణకి సోదరి అవుతుంది. దీన్ని ఆంగ్లంలో చెప్పుకోవాలంటే స్పేస్ డోర్నమెంట్ విష్ణువు, స్పేస్ చార్జ్డ్ అమ్మవారు. పూర్వం దేవతలు చేసిన ఒక యజ్ఞ హోమగుండంలో ఉద్భవించిన అండంలో సగభాగం నుండి అమ్మవారు, సగభాగం నుండి పద్మనాభుడు ఆవిర్భవించారు. అందుకే ఆ ఇద్దరు సోదరి సోదరులు వేరు, వీళ్ళే వరుసగా యశోదకు దేవకీ దేవికి జన్మించారు. పద్మనాభుని సోదరి తెల్లవారిన చోటు రూపము అని ఈ నామానికి అర్థాలు మనం చెప్పుకోవచ్చు. తర్వాత 281 నామం గురించి తర్వాత ఏంటి విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.